ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సాయి కృష్ణం వందే జగద్గురుం. ఓం సదానింబవృక్షస్య మూలాధివాస సుధాశ్రావిణం తిక్తమప్యప్రియం తం తరుం కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. నమామీశ్వరం సద్గురుం సాయినాథం. శ్రీకృష్ణ పరమాత్మ సంపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణముల మాదిరిన క్షేత్రపతి అయినటువంటి సద్గురు షిరిడి సాయినాథ్ మహారాజుకు సాష్టాంగ దండ ప్రణామాలు సమర్పించుకుంటూ, మద్గురుదేవులు కేశవానంద స్వాముల వారికి పాద ప్రణామాలు అర్పిస్తూ, శ్రీ వేదవ్యాస భగవానునికి సాష్టాంగ దండ ప్రణామాలు అర్పిస్తూ, శ్రీ మహాభారత కావ్యానికి ప్రదక్షిణ నమస్కారాలు అర్పిస్తూ, ప్రణవాత్మ పరమాత్మ స్వరూపులైన మీకందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తూ, శ్రేయ మార్గంలో భాగంగా మనము శ్రీ మహాభారతంలో శాంతి పర్వంలో ముందుకు వెళ్తున్నాం. ఈ శాంతి పర్వం అనేది ధర్మరాజుకు ఉన్నటువంటి అశాంతిని తొలగించేటువంటి పర్వం. ఇందులో ఎన్నో ధార్మిక రహస్యాలను, ధర్మ సూక్ష్మాలను ఎన్నో కథల రూపంలో వేదవ్యాస మహర్షి భీష్మునికి ధర్మరాజుకు మధ్య సంభవించినటువంటి ఆ సంవాదాన్ని కథల రూపంలో మనకు తెలియజేస్తున్నారు.
బుద్ధి బలముతో అపాయం నుండి ఎలా తప్పించుకోగలము అనేటువంటి విషయం మీద ఒక కథ చెబుతాను విను అని చెప్పేసి మూడు చేపల కథ చెప్తున్నాడు ఇక్కడ. ఎవరు?
భీష్మాచార్య.
భీష్మ పితామహుడు ధర్మరాజాదులకు తెలియచేస్తున్నాడు. దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు మరియు దీర్ఘసూత్రుడని ముగ్గురు చేపలు పేర్లు. మూడు చేపలు కూడాను ఒక నదిలో ఐకమత్యంగా జీవిస్తుండేవి స్నేహంతో. దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు అని. అవి నదిలో ఆనందంగా కాలక్షేపం చేస్తున్నాయి, జీవిస్తూ ఉన్నాయి. అయితే ఎండాకాలం దగ్గర పడింది. వేసవికాలం దగ్గర పడినప్పుడు మొదట దీర్ఘదర్శి చెప్పింది ముందు చూపుతో. దీర్ఘదర్శి అంటే మీ ముందు చూపు అని. ముందు చూపుతో ఉన్నటువంటి ఆ దీర్ఘదర్శి అని చెప్పింది, వేసవికాలం దగ్గర పడింది, ఈ నీళ్లు అయిపోయే లోపలే ఈ ప్రవాహంలో వెళ్ళి ఒక జలాశయాన్ని చేరుకోవాలి అని చెప్పింది దీర్ఘదర్శి.
ఇది చిన్నపిల్లలు పాఠ్యపుస్తకం
అప్పుడు ప్రాప్తకాలజ్ఞుడు వాడు ఏం చెప్పాడు, నీళ్ళు దండిగానే ఉన్నాయి కదా, అప్పుడే అంత తొందర ఏముంది, అంతగా అపాయం వస్తే ఉంచుకున్నాంలే, ఇప్పుడే మునిగింది లేదు అని చెప్పాడు. ఎవరు?
ప్రాతకాలం.
ప్రాప్తకాలజ్ఞుడు. ఇంకా దీర్ఘసూత్రుడు అన్నాడు, ఈ ప్రవాహము సముద్రం వలె ఉంది, ఈ నీళ్ళు ఇంకిపోయే ప్రసక్తే లే, ఆపద అనేది ప్రసక్తే లేదు, ఆపద రాజాలదు, అనవసరంగా చింత చేసుకుంటూ కాలక్షేపం చేయొద్దండి, ఎంజాయ్ చేద్దాం అని చెప్పేసి మూడో చెప్పేసి. దీర్ఘదర్శి వారిద్దరు మాటలు విన్నది, కానీ ముందు చూపున్నటువంటి ఈ చేప ఏం చేస్తుంది, శుభ్రంగా ప్రవాహంతో పాటు ఇలా నమ్ముకుంటే మన ప్రాణాలు ఉస్కాకే అని చెప్పేసి ప్రవాహంతో పాటు పోయి ఒక పెద్ద జలాశయాన్ని చేరుకుంది. ఇకపోతే ఎండాకాలం బాగా వచ్చేసింది, నీళ్ళన్నీ ఆవిరైపోయినాయి. చేపల వాళ్ళు వచ్చినారు, చేపలు పడదామని వల వేశారు. వలలో ఈ చేపలన్నీ చిక్కుకున్నాయి. ఈ రెండో వాడు ఎవరు?
ప్రాతకాలం.
ప్రాప్తకాలజ్ఞుడు. ఈ ప్రాప్తకాలజ్ఞుడు కూడాను దాంట్లో చిక్కుకున్నాడు, దీర్ఘసూత్రుడు చిక్కుకున్నాడు. ప్రాప్తకాలజ్ఞుడు ఏం చేస్తున్నాడు? అయ్యో ఆ దీర్ఘదర్శి చెప్పిందే కరెక్ట్, అప్పుడే చూసుకున్నంత జాగ్రత్త పడి ముందుకు పోయింటే బాగుండు, ఇప్పుడు చిక్కుకున్నాం ఇక్కడ వలలో, ఏం చేయాలనేసి అవకాశం దొరికితే తప్పించుకుందామని చూసుకుంటుంది కాలం గురించి. ప్రాప్తకాలం అది, దాని బుద్ధే ప్రాప్తకాలం.
సమయం దొరికితే తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ వలలో చిక్కుకున్నటువంటి చేపల్ని వేటగాళ్ళు వచ్చారు కదా, వీళ్ళు వల వేసిన వాళ్ళు వచ్చేసి తాడుకు గుచ్చుతూ ఉన్నారు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అవి అంటే పారిపోకుండా మళ్ళీ వాటిని శుభ్రం చేయాలి. మన్ను ఏదో ఉంటుంది కదా, అవి కడిగేసేసి మళ్ళీ వేసుకోవాలి బుట్టలోకి అని చెప్పి ఒక తాడుకు అన్ని గుచ్చుతూ ఉన్నారు. ఈ చేప ఏం చేసింది, అట్లా పోయి ఆ తాడుకు పట్టుకొని నిలబడిపోతుంది అంతే. నీళ్ళలోనే ఉంది, ఆ తాడు పట్టుకొని నిలబడింది.
అంటే వాళ్ళు వేసిన వాళ్ళకి చిక్కింది అన్నట్టు అన్నట్లు.
చిక్కిందిలే అనుకుంటారు అప్పుడు అనేసి. అప్పుడు అన్ని గుచ్చుతూ ఉన్నారు కదా వీళ్ళు. ఆ గుచ్చుతున్నట్టుగానే ఇది కూడా పోయేసి ఆ చేపల మధ్యలో పోయి ఇది పట్టుకుని కూర్చోంది అట్లా. ఇంకా ఇది దీంట్లోనే ఉందిలే అనుకున్నారు. ఇంకా శుభ్రంగా అన్ని కూర్చున్న తర్వాత ఆ తాడుతో సహా మొత్తం ఎత్తుకొని పోయేసి నీళ్ళలో ముంచినారు మళ్ళీ కడగడానికి.
అది తప్పించుకో.
అమ్మయ్య అని చెప్పేసి మళ్ళీ వెళ్ళిపోయింది అది నీళ్ళలో తప్పించుకొని పోయింది. ఇంకా మూడో వాడు ఉన్నాడు కదా దీర్ఘసూత్రుడు, వాడు సోమరిపోతే సోంబేరి, ముందు చూపులే ఏంలే, చిక్కుకున్నాడు, దాంట్లో తాలో చేసినారు, చచ్చిపోయింది. అందువల్ల ఎంతటి అపాయమైనా సరే అపాయాన్ని దాటాలి అంటే ఉపాయమన్నా ఉండాలి, బుద్ధిబలం ఉండాలి మెయిన్. ఆ దీర్ఘదర్శిలాగా ముందు చూపుతో ఉండడం అపాయాన్ని తప్పించుకోవచ్చు ఒకటి. కనీసం ప్రాప్త కాలజ్ఞులాగన్నా ఉండాలి, తత్కాలానికైనా తప్పించుకోవడానికి సిద్ధంగా తెలివితేటలతో ఆలోచన చేసుకొని ఆ పరిస్థితులను అంచనా వేసి ముందుకెళ్ళిపోవాలి. బుద్ధి బలముతో ముందు చూపు ఉండడమే శ్రేష్టం. తీరా ప్రాణం మీదకి వచ్చినప్పుడు, గొంతు మీదకి వచ్చినప్పుడు భయపడుతూ భయపడుతూ ఒక్కోసారి ప్లాన్ ఫలించవచ్చు, ఫలించకపోవచ్చు, చెప్పలేము. కాబట్టి దీర్ఘసూత్రంలాగా ఉండకూడదు అని చెప్పేసి ఉపాయం అనేది, బుద్ధిబలం అనేది అపాయాన్ని దాటడం కోసం చాలా అవసరమని చెప్తాడు భీష్మ పితామహుడు. అప్పుడు ధర్మరాజు ఒక ప్రశ్న వేశాడు. మహాత్మా భీష్మ, బలవంతులైన శత్రువులు ఒకరు కాదు అనేక మంది ఉన్నారనుకోండి, అప్పుడు ఆ శత్రువుల వలన కలిగే ఆపదల నుంచి విముక్తి పొందడానికి ఏ ఉపాయం పన్నాలి అని ప్రశ్నించినాడు ధర్మరాజు. ఒక శత్రువు అయితే యుద్ధమో పోరాటమో లేదా సంధియో చేసుకోవచ్చు. చుట్టూ అనేక మంది శత్రువులు ఉన్నారు. అప్పుడు నేను ఎలా జయించాలి, నేను ఎలా తప్పించుకుని బతకాలి, ఉపాయం బోధించు అని అడిగినాడు. దానికి భీష్మ పితామహుడు ఒక కథ చెబుతాను, అర్థం చేసుకోమన్నాడు. ఏమిటా కథ అంటే పలితుడు రోమశుల కథ. పలితుడు రోమశుడు అనేటువంటి వారి కథ. పలితుడు అంటే ఇక్కడ ఎలుక, రోమశుడు అంటే రోమాలు ఉండేవాడు. ఎలుకకు శత్రువు ఎవరు?
పిల్లి.
పిల్లి. వాని పేరు రోమశుడు.
వాళ్ళిద్దరి కథ చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వము అరణ్యమున ఒక మర్రి చెట్టు ఉండేదట. ఆ మర్రి చెట్టు తొర్రలో కింద ఒక కలుగు ఉండేది, తొర్రలో ఎలుక ఉండేది, ఫలితుడని ఎలుక నివసిస్తూ ఉండేది. అదే చెట్టు పైన ఈ పిల్లి నివసిస్తూ ఉండేదట. రోమశుడు అనే పిల్లి నివసిస్తూ ఉండేది. ఇవి రెండు కూడాను బద్ధ శత్రువులు, జాతి శత్రువులు, ఇవి జన్మతః శత్రువులు,
సహజ శత్రు.
సహజ శత్రువులు. అక్కడికి ఏమైందంటే ఎలుకలు పిల్లులు ఉన్నాయంటే పక్కన పక్షులు ఇవన్నీ దండిగా ఉండినా కూడా అదే పని ఇల్లు కట్టుకుంటాయి కదా. తినడానికి తిండి గింజలు ఉండాలా, ఆ కాయలు పండ్లు ఉండేటివి ఉండాలా, అలాగే పక్షులు అవన్నీ ఉంటాయట. అంటే మర్రి చెట్టు అంటేనే ఈ కాయలు దండిగా దాంట్లో కాస్తూ ఉంటాయి, రకరకాల పక్షులకు నీడ ఇస్తూ ఉంటుంది, వాటిపైన చీమలు, కొన్ని రకాల క్రిములు, పురుగులు ఇలాంటివన్నీ కూడా నివాసం చేస్తూ ఉంటాయి. అందువల్ల అక్కడ అనేక పక్షులు వస్తూ ఉన్నాయి, పక్షులు నివాసం చేస్తూ ఉన్నాయి. ఈ పిల్లి కూడా అక్కడే వంచుకొని ఉంటుంది. రోజు ఏదో పక్షి దొరుకుతుంది, తినేస్తుంది, హాయిగా తిరుగుతూ ఉంటుంది. ఆ అదును చూసి ఇక్కడ దండిగా పక్షులు ఉంటున్నాయి, ఎలకలు తిరుగుతున్నాయి, పిల్లులు తిరుగుతున్నాయి, నాకు మంచి ఆహారం దొరికే ప్రదేశం ఇదే అని చెప్పేసి ఒక వేటగాడు ఏం చేశాడు, ఒక వల వండిపోయినాడు. దాని కింద దాని చుట్టూ వల వేసిపోయినాడు. ఆ వలలోకి వచ్చి తెలియక పిల్లి పడిపోయింది, రోమశుడు పడిపోయినాడు. ఇంకా చీకటి పడిపోయింది. చీకటి పడిపోగానే ఎలక బయటకు వచ్చింది. బయటకు వచ్చేసి చుట్టూ చూసుకుంటే తిండి గింజ ఏమన్నా అనుకుంటే చూస్తే ఎదురు పిల్లి ఉంది, వలలో ఉంది. అయ్యో అని చెప్పేసి నీకెందుకు పోతా ఉంది, కానీ వల ఉంది కాబట్టి భయం లేదు. అంతలోకే ఇటు తిరిగి చూస్తే ఇటువైపున చంద్రకుడు అనేటువంటి ఒక గుడ్లగూబ ఉంది, చంద్రకుడు. ఇంకొకటి హరిక అనేటువంటి ఒక ముంగిస వచ్చింది ఆ ఎలక కోసం.
ఏది సార్?
హరిక,
ఏది సార్ అది? ఏ పక్క?
ముంగిస.
పేర్లు బాగున్నాయి సార్.
ఇక్కడ చుట్టూ శత్రువులే ఉన్నారు ఎలుకకు. ఆ ఎలుక కోసము గుడ్లగూబ వచ్చింది, చంద్రకుడు అని, హరిక అనేటువంటి ముంగీసను వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా, ఇటు పోతే అవి తినేస్తాయి, ఇదేమో ఎలుక, పిల్లేమో ఇక్కడ ఉంది.
పిల్లి.
ఇప్పుడు ముగ్గురు శత్రువులు ఉన్నారు. అయితే ఈ పిల్లి ఏం పిలుస్తుంది, ఫలితుడా నేను ఆపదలో చిక్కుకున్నాను, నన్ను కాపాడు.
వాళ్ళకు
నన్ను రక్షించు, నీకు నేను మేలు చేస్తాను, నేను నీకు సాయం చేస్తాను అంటే ఏది పిల్లి. ఆ ఎలుక ఆలోచన చేసింది, ఇది జాతి శత్రువు, దీనికి నేను ఉపయోగపడినాను అనుకో నన్నే
నమ్మలు.
నన్నే తినేస్తుంది.
గుడ్డికాయ స్వాహా చేస్తుంది. పోనీ ఇటు తిరిగి వెళ్ళిపోదాంలే అంటే ఇక్కడ గుడ్ల గూబన్న చీల్చుకుని తింటుంది, ముంగీసన్న చీల్చుకుని తినేస్తుంది.
అదే.
ఇప్పుడు ఏం చేయాలా అని ఆలోచన చేస్తుంది. దీనికి సపోర్ట్ చేద్దామా, వాటికి ఆహారం అయిపోతామా అంటే వాటికి ఆహారం కావడం మంచిది కాదు. ఇదైతే చిక్కుల్లో ఉంది, సహాయం చేస్తాను అంటుంది, దీనివల్ల నాకు ఆపద లేదు, ఇంకా ఆపద అంటే ఈ రెండింటి నుంచే. వీటికి అదంటే భయం. పిల్లి చూసిందంటే గుడ్ల గుబ్బను చీల్చుకు తింటుంది, ముంగీసను తరిమేస్తుంది, చంపేస్తుంది కూడా కనబడిందంటే.
ముంగీసను
అందువల్ల ఏం చేసింది, వీటికి బద్ద శత్రువు అది. ఇంకా నాకు శత్రువే, కానీ నా సహాయం దానికి కావాలా కాబట్టి నన్ను ఏం చేయలేదు.
వాటికి శత్రువు.
దాని దగ్గరికి వెళ్ళాను అనుకో ఇవి పారిపోతాయి,
హ్మ్.
దాని సపోర్ట్ నాకుంటే ఈ రెండు శత్రువులు పారిపోతాయి.
రాజకీయం.
కాబట్టి నేను దీని దగ్గరికి పోవడమే మంచిది అని చెప్పేసి చిన్నగా దాని దగ్గరికి పోయింది. పోయి ఏం చేస్తుంది,
వలన
చిన్నగా వలను కొరుకుతా ఉంది. చిన్నగా వలం కొరుకుతూ ఉంటే చూసి గుడ్లగూబ భయపడింది, అయ్యో ఆ పిల్లి ఓపెన్ చేసేస్తుంది, ఆ పిల్లి వచ్చిందంటే నన్ను తినేస్తానని చెప్పేసి గుడ్లగూబ పారిపోయింది.
వచ్చేస్తుంది.
ముంగిస కూడా దాన్ని కట్లు విడదీస్తుంది అంటే నా మీదకి వచ్చేస్తుందని చెప్పేసి ముంగిస పారిపోయింది. ఇంకా చిన్నగా అది పండ్లు కొరుకుతూ ఉంది వలల్ని. అప్పుడు ఆ పిల్లి చెప్పింది రోమశుడు, నా పేరు తలుచుకుంటేనే అవి పారిపోతాయి, నా సపోర్ట్ నీకుంది, నేను నిన్ను ఇండైరెక్ట్గా రక్షించినాను ఇప్పుడు, కాబట్టి నన్ను కాపాడవచ్చు, నేను నీకు ప్రాణదాతను కదా, దా బాధతో తటకటకట ఇప్పి అని చెప్పేసి ఎక్కువ అంటే తొందరిస్తోంది.
రుణం తీర్చుకో.
తొందరగా. హ్మ్.
తొందరిస్తూ ఉంటే అలాగే మహాశయ చేస్తాను అని చెప్పేసి అది చిన్నగా పట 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 అని చిన్నగా కొరుకుతాంది.
రాజకీయం. హ్మ్.
ఏ ఎందుకు అట్లా చేస్తాను, నువ్వు తొందర చేయి, తొందర విడిది నన్ను, నేను తొందరగా వెళ్ళిపోవాలి కదా, మళ్ళీ వేటగాడు వస్తే ఏంటి పరిస్థితి అని అడుగుతాను. అంటే మహాశయ, నీవు నాకు జాతి శత్రువు,
హ్మ్.
నీవు నాకు మేలు చేస్తావు, నేను నీకు మేలు చేస్తా, నిన్నేం వదిలిపెట్టాను, వదిలిపెట్టి ఏం పోను, నిన్ను కాపాడాలి, అది నా ధర్మం, కాపాడుతా, నిన్ను కాపాడినావు కాబట్టి. అయితే నేను నన్ను నమ్మనికి లేదు. ఎందుకు నమ్మనికి లేదు అంటే నీ కట్లు విడదీశాను అనుకో, లటుకు నన్ను మింగేస్తావు, అందుకు నేను కట్లు ఇప్పదీయకుండాను ఉండను, కట్లు మాత్రం విప్పదీస్తా. అయితే వేటగాడు వచ్చే సమయము చూసి వేటగాడు వచ్చే సమయంలో టకటక తెచ్చేస్తా, నీకు వాడంటే భయం కాబట్టి వాని భయం నుండి నువ్వు తప్పించుకోవడం కోసం నువ్వు వెళ్ళిపోతావు, పారిపోతావు.
నన్ను వదిలేసి
నేను శుభ్రంగా నా కలుగులోకి వెళ్ళిపోతాను, నాకు ప్రాణానికి హాని లేదు. ఎంత నువ్వు మేలు చేస్తానని నాకు చెప్పినా శత్రువు శత్రువే, నీ బుద్ధి నేను నమ్మనికి లేదు, నన్ను నేను రక్షించుకోవాలి. కాబట్టి నన్ను నేను రక్షించుకుంటూ నిన్ను రక్షిస్తాను, అంతవరకు వెయిట్ చేయాల్సిందే అని కాలు మీద కాలేసుకుని కూర్చొని ఇట్లా ఊపుకుంటా ఉంది ఆ ఎలుక. దాని ముందరే
బాగుంది సార్.
బాస్ అలా.
ఇమేజిన్ బాగుంది.
కాసేపటికి తెల్లవారు వచ్చింది. తెల్లవారు రాగానే ఆ వేటగాడు వచ్చాడు. అతనితో పాటు 4 కుక్కలు ఉన్నాయి, ఇంకా నలుగురు మనుషులు వస్తున్నారు. దీని గుండెల్లో గుండెల్లో వస్తే పల్లెటూరు రారా తొందరగా వచ్చి నా కట్లు తీసుకురా, వాళ్ళు వస్తారు, నా ప్రాణం పైన పోతున్నాయి, త్వరగా రా అని చెప్పేసి బంగపోయింది. అప్పుడు టకటకటక వచ్చేసి పటపటపట కొరికేసింది. కొరికేసేసి ఆడ నుంచి అట్లా వస్తున్నారు, దగ్గర దగ్గర వస్తున్నా కానీ పిల్లి తురున ఎగిరిపోయింది. ఎలక స్వయం కలుపులో దూరిపోయింది. రెండు సేఫ్ అయిపోయినాయి. ఆ వేటగాడు వచ్చి చూసుకున్నాడు, అంత పొడి పొడి అయిపోయింది, తన వల అంతా పొడి పొడి అయిపోయింది, ముక్కలు ముక్కలు అయిపోయింది. అయ్యో కర్మ, ఇది ఎక్కడ ఎలకలు ఏమో, అవి పడతాయి నేను అనుకుంటే ఆ వాటిని కొరికేసిపోయినాయి అని చెప్పేసి బాధపడుకుంటూ అతడు వెళ్ళిపోతాడు వేటగాడు. ఈ విధంగా చుట్టూ శత్రువులే ఉన్నప్పుడు బలమైన శత్రువుకు మనం సహాయం చేస్తూ, ఇతర శత్రువులకు కూడాను వాడు శత్రువుగా ఉన్నప్పుడు అతని పక్షాన్ని వహించి అతనికి సహాయం చేస్తూ ఉన్నప్పటికీ పూర్తిగా నమ్మకం ఉండకూడదు, నమ్మకం ఉంచరాదు అని నీతి తెలియజేస్తున్నాడు ఇక్కడ భీష్మ పితామహుడు. నమ్మద్దు, పూర్తిగా నమ్మవద్దు, సహాయం చేయి. అతను మళ్ళీ నన్ను ప్రాణంగా సమానంగా చూసుకుంటాడంటే బద్ధ శత్రువులు ఎప్పటికీ చూసుకోరు. అంటే జాతి శత్రువుల విషయం చెప్తున్నాడు ఇక్కడ, అన్ని విషయంలో కాదు. ఇది ఒక మంచి నీతి కథ కదా. తర్వాత మహాత్మా ధర్మరాజు అంటున్నాడు, మహాత్మా భీష్మ, ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటలు నమ్మితే సుఖంగా ఉంటాం, ఎవరి మాటలు నమ్మితే కీడు కలుగుతుంది, ఎవరి మాటలు నమ్మితే మనకు సుఖం కలుగుతుంది, ఎవరి మాటలు నమ్మితే మనకు కీడు కలుగుతుంది. నాకు ఈ విషయం స్పష్టత నివ్వు అని అడిగినాడు భీష్మ పితామహుడు. అడిగినాడు భీష్మ పితామహుడు ధర్మరాజు. అడిగితే భీష్ముడు ఒక కథ చెప్పినాడు. బ్రహ్మదత్తుడు పూజని అనేటువంటి వారి కథ. బ్రహ్మదత్తుడు పూజని. బ్రహ్మదత్తుడు ఒక దేశాన్ని పరిపాలించేటువంటి రాజు బ్రహ్మదత్తుడు. అతడు చక్కగా పరిపాలన చేస్తున్నాడు. అయితే అతని దగ్గర ఒక గోరువంక ఉండేది.
దాని పేరు పూజని. ఎవరైనా పేరు పెట్టుకుంటారా? కూతుర్లు కూడా పెట్టుకోరు, మంచి పేరు పూజని అని. ఆ గోరువంక పేరు పూజని. ఆ పక్షి బాగా మాటలు నేర్చినటువంటి పక్షి, బాగా మాట్లాడిస్తుంది ఎవరన్నా పోనీ. రాజుకు మంచి స్నేహితురాలు. అది కొంతకాలానికి కొన్ని గుడ్లు పెట్టింది. గుడ్లు పెట్టి పొదిగింది. పొదిగి పిల్లల్ని లేపింది. ఆ పిల్లల్ని పెంచి పోషిస్తూ ఉంది. ఆ పిల్లలు కాస్త తడి పిల్లలు కాగానే వాటికి కొన్ని పండ్లు తెచ్చిస్తూ ఉంది. పండ్లు తెచ్చి ఇస్తోంది. ఆ రాజుకు ఒక కొడుకున్నాడు, చిన్న పిల్లగాడు. ఆ కొడుకు కూడా ఈ పక్షితో స్నేహం చేశాడు. అట్లా ఈ పక్షి పిల్లల దగ్గర కూడా వస్తూ ఉండేవాడు. వస్తూ ఉంటే వాళ్ళమ్మ పండ్లు తెచ్చి పెడుతుంది కదా పిల్లలకి, అతన్ని ఆ పిల్లగాని కూడా తన బిడ్డగా భావించి తన పిల్లోళ్ళే అని చెప్పేసి వాడిని కూడా కమ్మని తీయని పండ్లు తెచ్చిస్తారు. వాడు అవి తిని బాగా ఆ పిల్లలతో ఆడుకుంటూ ఉన్నాడు. ఒకరోజు పూజని లేని సమయంలో ఈ పిల్లగాడు ఆ పక్షి పిల్లల్ని గొంతు పిసికి చంపేసినాడు. చేతులు ఉండలేక, పిల్లోడు కదా, వానికి తెలుసో తెలియకో దాన్ని పిసికేసి చంపేసినాడు.
తెలియదు.
అది కాసేపటికి వచ్చింది, తన పిల్లలు చనిపోయి పడి ఉన్నాయి. ఏడ్చేసింది, నా పిల్లలు చనిపోవడానికి కారణమేమా అని చెప్పేసి ఆరాధీసింది. చుట్టూ చూసింది, ఎవరు రారు, ఖచ్చితంగా వాడొక్కడే ఆ పిల్లగాడు, వాడే పిసికి చంపినాడని అర్థం చేసుకుంది. విషయం అర్థం అయిపోయింది, వాడే చంపేశాడు. దానికి కక్ష బాధ అయింది, కోపం వచ్చింది. ఆ పిల్లగాని దగ్గరికి పోయేసేసి ఆ పాప ఫలితంగా దాని గుడ్లు వాని గుడ్లు పీకేసి కక్ష తీర్చుకోవాలి. రాజకుమారునికి గుడ్లు పీకేసి ఆకాశంలోకి ఎగిరింది. ఎగిరి రాజు దగ్గరికి పోయి, మహారాజా, నీ బిడ్డను, నీ కొడుకును కూడా నా బిడ్డలతో సమానంగా చూసుకున్నాను. నా పిల్లలకి ఏ విధంగా అయితే పండ్లు తెచ్చిపెట్టానో మీ పిల్లగానికి కూడా పండ్లు ఇచ్చాను. స్నేహంగా ఉన్నాడు కదా అనుకుంటే మీ కొడుకు నా బిడ్డను చంపేశాడు, ప్రాణం తీసేశాడు. అందుకే నాకు కోపం వచ్చింది, నేను నీ కొడుకు గుడ్లు పీకేశాను. ఇంకా మన మధ్య సంబంధాలు లేవు, నా బాధ తీరదు, నా కోపానికి అంతమే లేదు, ఇంకా నేను నీతో స్నేహం చేయాలని లేదు, నేను వెళ్ళిపోతున్నాను అంటే మహారాజు అన్నాడు, కీడుకు కీడు చెల్లుకు చెల్లైపోయింది, నీకు చేసిన ద్రోహానికి వాడికి తగిన శిక్ష పడింది, మనం మాత్రం కలిసి ఇలాగే స్నేహంగా ఉందాము, వచ్చేసేయి నాతో పాటు అనేసి రాజు అన్నాడు ఆ గోరువంకతో. అంతే అన్నది, నీ మాటలు బాగా తీయగా ఉన్నాయి, కానీ నీకు కూడా లోపల బాధ ఉంటుంది, నీ కొడుకు కడుపు పీకేశానని. ఏనాడైనా నాకు హాని తలపెట్టక మానవు, నేటితో బంధం తెగిపోయింది, నా కక్ష తీర్చుకోవాలని ప్రయత్నం చేశాను, వాడు చేసిన పాపానికి శిక్ష వేశాను. ఇంకా నేను ఇక్కడ మిమ్మల్ని నమ్మి బతకలేను, నా కొద్ది నేను బతుకుతున్నాను, ఎవరి సహాయము నాకు అక్కర్లేదు, ఎవరి స్నేహము నాకు అక్కర్లేదు, నరులు శత్రువులే నాకు అని చెప్పేసి అది ఎగిరిపోయింది. కాబట్టి రాజు అక్కడ దెబ్బతిన్నాడు. ఇంత చిన్న పక్షి నా కొడుకు గుడ్డు పీకేస్తే దాన్ని చంపకుండా ఉంటానని వీడు కూడా మనసులో అనుకుంటా ఉంటాడు. రాజు కూడా ఎంత తప్పు చేసింది అని, అవి చిక్కించుకొని దాన్ని చంపాలని వీడు అనుకుంటాడు.
కానీ తిరిగి
ఆ విధంగా నీకు హృదయంలో ఎట్లా రగులుతూ ఉంటుందో నాకు తెలియకేం కాదు, నీవు నాకు హాని కలిగిస్తావు, ఇంకా నీకు దొరకకూడదు, నేను నా కక్ష తీర్చుకున్నాను, వాడు చేసిన పాపానికి తగిన శిక్ష వేశాను. మనుషులను నమ్మరాదు, క్రూరులు, రాజులు క్రూర స్వభావం కలిగిన వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు, అహంకారంతో కళ్ళు మిన్ను కానకుండా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే తగిన శిక్ష వేశాను, మీతో మాకు స్నేహం కుదరదు, పోయేస్తా అని చెప్పి వెళ్ళిపోతాను. ఆ విధంగా ఎవరి మాటలు వినాలి అంటే మన నుంచి ఏమైనా హాని కలిగి ఉంటే, మన నుంచి ఏమైనా హాని కలిగి ఉంటే వాళ్ళు తీయగా మాట్లాడినా వాళ్ళతో స్నేహం చేయడం అంత మంచిది కాదు. ఈ నాలుగు మాటలను నా నోట పలికించినటువంటి ఆ దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్మ చరణారవిందములకు పుష్పాలుగా సమర్పిస్తూ మనకందరికీ త్రికరణ శుద్ధిని, త్రిగుణాతీత స్థితిని, స్థితప్రజ్ఞతను, విశాలమైన హృదయాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని, లోక కళ్యాణకారక బుద్ధిని, ఆంతరంగిక భక్తులకు ఉండవలసినటువంటి అన్ని అర్హతలను ఆ దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించి ఆశీర్వదించవలసిందిగా మనసా వాచా కర్మణా ప్రార్థిస్తూ ఇంతటితో ముక్తాయింపు చేస్తాను. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు. ఓం సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు.
ఓం శాంతిః శాంతిః శాంతిః.